శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రాజుల మొదటి గ్రంథము 10వ అధ్యాయము 14వ వచనం నుండి 29వ వచనం వరకు చదువుకుందాం. మనము రెగ్యులర్గా వచనం వెంబడి వచనాన్ని, అధ్యాయం వెంబడి అధ్యాయం, వచనం వెంబడి వచనాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లేఖనము అంతా కూడా ప్రయోజనకరమైనది, మేలుకరమైనది. దీనిలో దేన్ని తీసివేయటానికి లేదు, దేన్ని కలపటానికి లేదు. కాబట్టి లేఖనం ఏదో మనకి గుర్తొచ్చిన ప్లేస్లో చెప్పటం అనేది అది సరైనటువంటిది కాదు. అధ్యాయం వెంబడి అధ్యాయం, వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేయటం అనేది మంచిది. అంటే టాపికల్ కానీ, క్యారెక్టర్ స్టడీస్ కానీ అవి కూడా ప్రాముఖ్యమైనవే. కానీ ఈ వచనం వెంబడి వచనం, అధ్యాయం వెంబడి అధ్యాయాన్ని ధ్యానించడం అనేది మరింత మెరుగైనటువంటిది. కాబట్టి ఆ విధంగానే మనం వెళుతూ ఉన్నాం. సో ఈరోజు 14వ వచనం నుండి 29వ వచనం వరకు దేవుని వాక్యాన్ని చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు. అయా, వాక్యంలోకి వెళుతున్నాం, మీరే మాతో మాట్లాడమని మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ వ్రాయబడిన భాగం ఏమిటి అనంటే సొలొమోను యొక్క వైభవాన్ని తెలియజేస్తున్నటువంటిది. సొలొమోను పాలనా వైభవాన్ని, సొలొమోను మరి ఆయనకున్నటువంటి అపారమైన సంపదలు, బంగారము కానీ వెండి కానీ, అదేవిధంగా ఆయన రాజ్యం యొక్క మరి ఆయన పాలన యొక్క వైభవాన్ని, ఆయన రాజ్యంలో ఉన్నటువంటి ఆ బంగారాన్ని, ఆయన రాజ్యంలో ఉన్న అపారమైన సంపదను గూర్చి ఈ 14వ వచనం నుండి 29వ వచనం వరకు వ్రాయబడింది. అయితే దీనిలో ఆయన ఎక్కడి నుంచి ఈ సొలొమోను ఈ యొక్క మరి సంపదలను తెచ్చుకుంటూ ఉన్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ సంపదలు అనేది కూడా వ్రాయబడింది. అంటే ఆయన రిసోర్సెస్కి ఎక్కడ మూలం ఎక్కడ అనేది కూడా వ్రాయబడింది. తర్వాత ఆయన సింహాసనము, తర్వాత ఆయన ఆయుధాలు, అంటే యుద్ధం చేసే ఆయుధాలను బంగారంతో ఆయన తయారు చేశాడు. ఎందుకనంటే కొంత డెకరేటివ్ ఐటమ్స్గా పెట్టడానికి, అంతే తప్ప యుద్ధానికి వెళ్ళటానికి కాదు. కాబట్టి వాటిని గూర్చిన వివరాలు ఇవన్నీ కూడా ఇందులో రాయబడ్డాయి. సొలొమోను యొక్క అపారమైన సంపద ఎలాగో మరి ఆయనను మరి ఈ యొక్క లోక సంబంధంగా నడిపించిందో కూడా మనం చూస్తాం. చూడండి, ఇక్కడ ఏటేటా సొలొమోనుకున్న బంగారము 1332 మడుగుల ఎత్తు. చాలా విస్తారమైనటువంటి బంగారం. దాన్ని ఎంతని చెప్తారంటే 1332 మడుగుల బంగారం అన్నారు. దాన్ని ఇంకొక ఇంగ్లీష్ బైబిల్ ఏమన్నారంటే 666 టాలెంట్స్ ఆఫ్ గోల్డ్, తలాంతుల బంగారము అని చెప్పబడింది. సో ఈ రెండు కూడా 1332 మణుగుల బంగారం అనేదాన్ని, 666 తలాంతుల బంగారం అనేదాన్ని మనం ఇప్పుడు ఆధునిక పరిభాషలో చెప్తే సుమారు 25 టన్నుల బంగారం అట. 25 టన్నుల బంగారము సొలొమోనుకు ఏటేటా వస్తూ ఉంది. అంటే ఇంత విస్తారమైనటువంటి బంగారం సొలొమోనుకు వస్తుంది. అదేవిధంగా 666 అనేటటువంటి మాట కూడా ఏం తెలియజేస్తుంది అంటే మెటీరియలిజాన్ని తెలియజేస్తుంది. హ్యూమన్ ఎక్సెస్ అంటే మితిమీరినటువంటి ఆ యొక్క సంపదలు, ఆ విషయాన్ని కూడా ఈ 25 టన్నుల బంగారం అనే మాట జ్ఞాపకం చేస్తుంది. తర్వాత 666 అనేటటువంటిది మానవుని యొక్క మరి పడిపోవటాన్ని కూడా, మానవ పతనాన్ని కూడా ఇది తెలియజేస్తూ ఉంది. ముందున్నటువంటి ప్రకటన గ్రంథంలోకి వెళితే ఏ విధంగా మరి ఈ యొక్క మానవ పతనం జరిగింది అనే దాన్ని కూడా ఇక్కడ మనం చూస్తాం. ఆ తర్వాత ఇక్కడ ఏమంటారంటే wealth is a blessing but must be handled wisely to avoid spiritual harm. అంటే ఆత్మీయమైనటువంటి ఆ యొక్క నష్టము, కీడు కలక్కోకుండా ఉండాలి అని అంటే మనము ఈ యొక్క ఆశీర్వాదాలు, దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసి ఉంది, డీల్ చేయవలసి ఉంది. లేకుంటే అవి వాటిని చూసి మనం మన ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకుంటాం. అవి మన మీద వాటి వైపే చూడటం వల్ల మనం పూర్తిగా దేవుని దగ్గర నుంచి దూరం అయిపోతాం. ఇక్కడ చూడండి, 25 టన్నుల బంగారం ఎక్స్క్లూడింగ్ అంటే ఈ మిగతా అది కేవలము ఆ దేశం నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క బంగారమే. ఆ తర్వాత ఇవి కాకోకుండా 15వ వచనంలో చూడండి, అదియుగాక గంధవర్గములు మొదలైనవి వర్తకుల యొద్ద నుండి, అరబీ రాజుల యొద్ద నుండి, దేశాధికారుల యొద్ద నుండి వస్తున్నాయి. అంటే ఇంకా ఏమొస్తుంది సంపద అని అంటే అరేబియన్ రాజుల నుంచి వస్తుంది. తర్వాత ట్రేడర్స్, బిజినెస్ చేసేటటువంటి ఆ బిజినెస్ పీపుల్ నుంచి వస్తుంది. అదేవిధంగా ఇస్రాయేల్ దేశంలో ఉన్నటువంటి గవర్నర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి కూడా సొలొమోనికి మరి ఆ యొక్క మరి సంపదలు వస్తూ ఉన్నాయి. అంటే పన్నుల రూపంలో కావలసినంత సంపదలు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా సొలొమోను చాలా ఎక్సెసివ్, అంటే చాలా మితిమీరినటువంటి ఆ యొక్క సంపదలను ఆయన కలిగి ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ అంటాడు, be cautious about source of prosperity, ensuring they align with God's will. నిజంగా అవి దేవుని చిత్తములో ఉన్నాయా, అంటే దేవుని చిత్తానికి అనుసంధానం చేయబడి ఉన్నాయా నీకున్న ఆశీర్వాదాలు, మనకున్న ఆశీర్వాదాలు, లేకపోతే మనకున్న సంపదలు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. మనం నిజంగా అంటే సొలొమోను ఇంత సంపదలు కలిగి ఉన్నాడు, కానీ మరి ఇంత సంపదల్లో ప్రభువుని ముందు పెట్టుకున్నాడా లేదా అనేది ప్రశ్నార్థకమైనటువంటిది. ఆ తర్వాత చూడండి, రాజైన సొలొమోను సుత్తితో కుట్టిన బంగారముతో అలుగులు గల 200 డాళ్లను చేయించెను. డాలు ఒకటింటికి 600 తులముల ఎత్తు బంగారము ఉండెను. మరియు సుత్తితో కుట్టిన బంగారముతో అతడు 300 కేడెములను చేయించెను. కేడెము ఒకటింటికి 300 బంగారపు తులముల ఎత్తు బంగారం ఉండెను. వీటిని రాజు లెబనోను అరణ్యపు మందిరములో ఉంచెను. ఇతడు ఈ ఆయుధాలు ఏదైతే ఉన్నాయో, డాళ్ళు, కేడెములు ఏవైతే ఉన్నాయో వాటిని చేశాడు. చేసిన తర్వాత వాటిని ఎక్కడ ఉంచాడంటే లెబనోను అరణ్యపు మందిరములో ఉంచాడు. అంటే అది రాజుగారి యొక్క మరి ఆయుధాగారానికి సంబంధించినటువంటి స్థలం ఇది, లెబనోను అరణ్యపు మందిరం. ఆ స్థలంలో, ఆ యొక్క ప్లేస్లో ఈ ఆయుధాలన్నీ కూడా ఆయన పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే అది కేవలము ఏదో యుద్ధానికి వెళ్ళటానికి కాదు. అది కేవలం ఏమిటి అని అంటే ఒక డెకరేషన్గా ఉండటానికే ఈ ఆయుధాలన్నీ చేశాడు. ఎందుకంటే బంగారంతో చేశాడు కదా, బంగారం అనేది సాఫ్ట్ మెటల్, దానితో యుద్ధం ఎలా చేస్తాడు? కేవలము షో చూపించుకోవటానికి మాత్రమే ఆయన అలా చేశాడు అంతే తప్ప దాన్ని ఏదో యుద్ధాయుధాల కొరకు ఆయన చేయలేదు. సో ఇది కూడా డిస్ప్లేలో పెట్టడానికే చేశాడు కాబట్టి ఇది కూడా సొలొమోను యొక్క అంతరంగాన్ని చూపిస్తుంది. సొలొమోను ఎంత గొప్పవాడు, తను ఎంత గొప్పవాడో చూపించుకోవటానికి కూడా వీటిని పెడుతూ ఉన్నాడు. చూడండి, తర్వాత మరియు రాజు దంతము చేత సింహాసనము చేయించి సువర్ణముతో దాన్ని పొదిగించెను. అంటే దంతముతో సింహాసనం చేయించాడు, దాన్ని సువర్ణముతో, ఆ బంగారంతో పొదిగించాడు. తర్వాత ఇంకా దీన్ని డెకరేషన్ చేశాడు. చూడండి ఏమన్నాడు, ఆ సింహాసనమునకు 6 మెట్లుండిన సింహాసనం మీది భాగపు వెనుక తట్టు బంగారమును, ఆ సింహాసనము ఇరు పార్శ్వముల యందు ఊతలుండెను. ఊతల దగ్గర నుండి సింహములు నిలిచి ఉండెను. ఇరు ప్రక్కల 6 మెట్లు 6 మెట్ల మీద 12 సింహములు నిలిచి ఉండును. అటువంటిది ఏ రాజ్యమందైనను చేయబడలేదు. అంటే సొలొమోను యొక్క సింహాసనము ఎంత ఎంత గొప్పగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది అనేది ఇక్కడ మనం చూడగలుగుతాం. సొలొమోను యొక్క సింహాసనం చాలా చాలా పెద్ద సింహాసనం అనమాట. దాన్ని బంగారంతో పొదిగించాడు. అటు ఇటు మెట్లు, 6 మెట్లు పెట్టాడు. అటు 6 సింహములు, ఇటు 6 సింహములు, తన పక్కన 2 సింహములు, తన మరి తను చేతులు పెట్టుకోవటానికి, ఆనుకోవటానికి ఆమ్రెస్. సో ఇవన్నీ కూడా పెట్టాడు. ఇవన్నీ కూడా ఏం తెలియజేస్తున్నాయి అంటే సొలొమోను యొక్క వైభవాన్ని తెలియజేస్తున్నాయి, సొలొమోను యొక్క మరి గొప్పతనాన్ని. అంటే సొలొమోను ఎంత గొప్పగా ఉన్నాడు, ఆ యొక్క దేశం ఎంతగా వర్ధిల్లింది సొలొమోను యొక్క పాలనలో అనేది మనం చూస్తాం. అదేవిధంగా ఇవన్నీ రావటానికి కారణం ఏమిటి అని అంటే చాలా పనులు, అనేకమైనటువంటి పనులు మనుషుల మీద, ఆ యొక్క సమాజం మీద వేశాడు. తద్వారా ఆ పనులు, విపరీతమైన పనులు భారం ప్రజల మీద పడటం వల్ల రెహబాము కాలంకి వచ్చేటప్పటికి అక్కడ పెద్ద తిరుగుబాటు జరిగింది. సో ఇవన్నీ కూడా అనర్థదాయకమైనటువంటివి. A leader should reflect humility and service, not just grandeur or prestige. ఒక నాయకుడు అనేటటువంటి వాడు ఎక్కడున్నప్పటికీ కూడా ఆయన మరి ఆ యొక్క హ్యూమిలిటీ, ఆ యొక్క దీనత్వాన్ని కలిగి ఉండాలా, ఆ యొక్క సాత్వికాన్ని కలిగి ఉండాలా, దీనత్వాన్ని కలిగి ఉండాలి తప్ప డాంబికాన్ని ప్రదర్శించకూడదు అనేది దేవుని వాక్యం చెబుతూ ఉంది. అంతే తప్ప మరి విపరీతమైనటువంటి ఆ యొక్క వైభవాన్ని చూపిస్తూ, ఆ డిస్ప్లే చేస్తూ సొలొమోను తన సింహాసనాన్ని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత రాజైన సొలొమోను యొక్క పాత్రలు 21వ వచనంలో చూస్తే, రాజైన సొలొమోను పాత్రలు, పానపాత్రలు బంగారపు ఎండును, లెబనోను అరణ్యపు మందిరపు పాత్రలు బంగారువే, వెండిది ఒకటియు లేదు. సొలొమోను దినముల్లో వెండి ఎన్నికకు రాలేదు. అంటే ఆ పాత్రలు అవన్నీ కూడా బంగారపువే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడున్న లెబనోను అరణ్యపు మందిరపు పాత్రలు బంగారవే. అంటే ఆ యొక్క లెబనోన్ అరణ్యపు మందిరం ఏదైతే ఉందో, ఆ ప్యాలెస్ ఏదైతే ఉందో, ఆ బిల్డింగ్ ఏదైతే దాంట్లో కూడా ఉన్నాయన్నీ కూడా బంగారవే. ఇవన్నీ కూడా ఏం తెలియజేస్తున్నాయనంటే మితిమీరినటువంటి విలాసాన్ని ప్రదర్శిస్తున్నాయి. మితిమీరినటువంటి విలాసం అనమాట. అంటే తాగే గిన్నెలు, తాగే పాత్రలు కూడా మరి బంగారువి ఇవి పెట్టుకున్నాడు. అందుకోసం అంటాడు, భౌతిక సంపద ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక ప్రాధాన్యతలను కప్పివేయకూడదు. Material wealth should never overshadow spiritual priority. మనకి ఎంత ధనం ఉన్నప్పటికీ కూడా, ఎంత సంపదలు ఉన్నప్పటికీ కూడా, ఈ సంపదలన్నీ కూడా నీలో ఉన్న ఆధ్యాత్మికతను తీసివేయకూడదు. అలా తీసివేశాయి, ఆ నీలో ఉన్న ఆధ్యాత్మికత అంతా కూడా కనుమరుగైపోయిందనంటే అది చాలా ఆధ్యాత్మికంగా చాలా ప్రమాదకరం, స్పిరిచువల్గా చాలా ప్రమాదకరము.
ఆ తర్వాత ఇంకొక మాట చూసుకుందాం. కింద మాట చూడండి. సముద్రమందు హీరాము ఓడలతో కూడా తర్షీషు ఓడలు రాజునకు కలిగి ఉండెను. ఈ తర్షీషు ఓడలు 3 సంవత్సరములకు ఒకమారు బంగారమును, వెండిని, దంతములను, కోతులను, నెమలి పిట్టలను తీసుకొని వచ్చుచుండెను. చూసారా? అంటే హీరాము అంటే ఇక్కడ సొలొమోనుకి ఏమున్నాయట? ఓడలు కలిగి ఉన్నాడు. సొలొమోను సముద్రమందు హీరాము ఓడలతో కూడా తర్షీషు ఓడలను రాజునకు కలిగి ఉండెను. అంటే ఇదంతా కూడా ఇంటర్నేషనల్గా బిజినెస్ చేయటానికి, వ్యాపారం చేయటానికి సొలొమోనుకి ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కలిగి ఉంటుంది వారు ఇవన్నీ ఏం చేశారట? ఓడలు, ఈ తర్షీషు ఓడలు 3 సంవత్సరంలో ఒకమారు బంగారమును, వెండిని, దంతములను, కోతులను, నెమలి పిట్టలను తీసుకొని వచ్చుచుండెను. అంటే కోతులు ఎందుకు? మనం ఇక్కడ మూడు విషయాలు రాసింది: కోతులు, నెమలి పిట్టలు, బంగారము. సో ఈ కోతులు ఎందుకు అని అంటే ఆ రోజుల్లో కోతులను పెట్స్గా కూడా పెంచుకునేవారు. అంటే కోతులు ఎంటర్టైన్మెంట్ కోసం పెట్టాడు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నెమలి పిట్టలు అనేవి బ్యూటీ, సో ఆ అందానికి అవి పెట్టడం జరిగింది. మూడవది ఏమిటి అని అంటే బంగారము, వెండి, తర్వాత దంతములు, ఇవన్నీ కూడా డెకరేషన్ కొరకు అవి తీసుకురావటం జరిగింది. ఇవన్నీ కూడా ఇంటర్నేషనల్గా అంటే కల్చరల్గా వారికి అంతర్జాతీయంగా నాగరికతలో మార్పులు జరుగుతూ ఉన్నాయి. అంటే అక్కడున్న నాగరికత వీళ్ళ దగ్గరకు వస్తుంది, వీళ్ళ దగ్గర ఉన్న నాగరికత అటు వెళుతుంది. అంటే కల్చరల్ ఎక్స్చేంజ్ అనేది జరుగుతూ ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఈ ప్రకారము రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడై ఉండెను. అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులు వినుటకై లోకులందరూ అతన్ని చూడగోరిరి. చూసారు, అందరూ కూడానట ఆయన్ని చూడటానికి వచ్చారు. దేవుని ఆశీర్వాదాలు సొలొమోనికి ఉన్నాయి. ఎందుకనంటే దేవుడే వాగ్దానం చేశాడు, జ్ఞానం ఇస్తానని వాగ్దానం చేశాడు, సంపదిస్తానని, గౌరవాన్ని ఇస్తానని, గొప్పతనాన్ని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. మొదటి రాజులు 3వ అధ్యాయం 12, 13 వచనాల్లో ఆ మాటలు ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రకారం రాజైన సొలొమోను ధనము చేతను జ్ఞానము చేతను భూపతులందరిలో అధికుడై ఉండును. అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులు వినుటకై లోకులందరూ అతనిని చూడగోరి. సొలొమోను యొక్క Solomon's wealth and wisdom brought him international fame. అంటే చాలా అద్భుతమైనటువంటి ఆ యొక్క పేరు ప్రఖ్యాతులు సొలొమోనుకు వచ్చేసాయి. ఆయనకున్న జ్ఞానాన్ని, ఆయనకున్న సంపదలను చూసి జనాలందరూ కూడా మరి రాజులు, ప్రధానులు అనేక మంది ఆ దినాల్లో ఉన్నవారు సొలొమోను చూడటానికి, దర్శించటానికి, సొలొమోను మాటలు వినటానికి, దేవుడు ఉంచిన జ్ఞాన వాక్కులను వినుటకై లోకములోని లోకులందరూ అతనిని చూడగోరిరి. అంటే దేవుని యొక్క వాగ్దానం ఇది. దేవుడు ఇస్తానన్నాడు, జ్ఞానాన్ని ఇస్తానన్నాడు. ఆ విధంగా సొలొమోనికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అయితే ఈ జ్ఞానము ఇక్కడ అంటాడు, use God given talents and blessings to glorify him, not oneself. అంటే దేవుడు ఇచ్చినటువంటి ఈ జ్ఞానము, లేకపోతే ఈ సంపదలు, ఈ గౌరవము, ఈ పేరు ప్రఖ్యాతులు, ఇవన్నీ కూడా వీటన్నిటి ప్రభు మహిమ కొరకు, అంటే ప్రభువును చూపించాలి. మనకున్న ఆశీర్వాదాలన్నీ కూడా ప్రభువును చూపించాలి. సొలొమోనుకున్న ఆశీర్వాదాలన్నీ ప్రభువును చూపించడానికి బదులు సొలొమోన్నే చూపించాయి. సొలొమోన్నే అందరూ చూస్తున్నారు తప్ప అక్కడ ప్రభువుని చూడటం లేదు. కాబట్టి మన విషయంలో కూడా మనకి ఏదైతే ఆశీర్వాదాలు ఉన్నాయో, ఏవైతే దీవెనలు ఉన్నాయో, ఏవైతే మనం ప్రభు ద్వారా పొందుకున్నామో వాటన్నిటిలో కూడా ప్రభువే కనపడాలి, అంతే తప్ప నీవు నేను కనపడటానికి వీలు లేదు. అవన్నిటిలో కూడా వాటి ద్వారా మనం దేవుని పరిచర్య చేయాలి. అందుకోసమని స్టివార్డ్షిప్ అంటారు కదా. దేవుడిచ్చినటువంటి ఆ యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా వాటిని సరైనటువంటి క్రమంలో ప్రభువు కొరకు వాడాలి. ఇక్కడ వచ్చినటువంటి వారందరూ కూడా సొలొమోన్ని చూస్తున్నారు. చూడండి, సొలొమోనికి ఎలాంటి మరి ఆ యొక్క బహుమతులు ఇచ్చారు. తన హృదయమందు ఏర్పాటైన 25వ వచనం, ఏర్పాటైన ప్రతి మనిషి వెండి వస్తువులు కానీ, బంగారపు వస్తువులు కానీ, వస్త్రములు కానీ, యుద్ధాయుధములు కానీ, గంధవర్గములు కానీ, గుర్రములు కానీ, కంచెర గాడిదలు కానీ తన తన వంతు చొప్పున కట్నములు ఏటేటా తీసుకొని వచ్చుచుండెను. అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒట్టి చేతులతో రావటం, చాలా అవన్నీ కూడా బహుమతులు తీసుకొస్తూ ఉన్నారు. ఆ బహుమతులు కూడా అవన్నీ రావటం వల్ల సొలొమోను సామ్రాజ్యంలో మరిన్ని సంపదలు పెరిగాయి. ఇక్కడ ఒకటే మాట అంటాడు, ఏమంటాడంటే, people from all nations came to hear his wisdom, bringing valuable gifts such as silver, gold and garments, spices, horses and mules. This highlights the fulfilment of God's promise. దేవుడిచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చబడుతున్నట్లుగా ఇక్కడ చూస్తున్నాం. ఇన్ని సంపదలు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఒక మాట అంటాడు, be careful about becoming entangled in relationships that compromise spiritual integrity. మన ఆత్మీయమైనటువంటి ఆ యొక్క మరి ఏదైతే యథార్థత ఉందో దాని విషయంలో మనం ఏదైతే రిలేషన్షిప్స్ పెట్టుకుంటున్నామో, మనకున్నటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనము మరి చిక్కుకోకూడదు. మనకున్నటువంటి రిలేషన్స్ మన ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టకూడదు, తగ్గించకూడదు. ఒకవేళ అలాంటి రిలేషన్స్ ఉంటే వాటిల్లో చిక్కుకోకూడదు.
అని ఇక్కడ మనకు తెలియచేయబడుతుంది. సొలొమోను అనేక మంది వచ్చారు, వారితో మాట్లాడాడు, సంపదలు వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. కాబట్టి సొలొమోను మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్రభువుకి దూరం అవుతున్నట్లుగా, తన ఆత్మీయ జీవితంలో రాజీ పడుతున్నట్లుగా కనపడుతుంది. ఆ తర్వాత మరియు సొలొమోను రథములను రౌతులను సమకూర్చెను. అతడు 1400 రథములను 12,000 రౌతులను గలవాడై వీటిని అతడు ఉండెను. వీటిని అతడు రథములకై ఏర్పడిన పురములలోను యెరూషలేమునందును రాజునొద్దను ఉంచ నిర్ణయించెను. అంటే ఇక్కడ రథములు వచ్చాయి, రౌతులు వచ్చారు, గుర్రములు వచ్చాయి. తర్వాత ఇవన్నీ కూడా విస్తారంగా వచ్చినట్లుగా చూస్తూ ఉన్నాం. వీటిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు చూడండి. రాజు యెరూషలేములో వెండిని రాళ్లంత విస్తారముగా వాడుక చేసిన దేవదారు మ్రానులను షెఫేలా ప్రదేశమునున్న మేడి చెట్ల వలె విస్తరింప చేసాను. చాలా విస్తారంగా ఇవన్నీ కూడా కలిగి ఉన్నాడు. అయితే కింద చూడండి, సొలొమోనుకున్న గుర్రములు ఐగుప్తులో నుండి తేబడును. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెచ్చారు. సొలొమోనుకున్నటువంటి ఈ గుర్రములు కానీ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు సొలొమోను అంటే ఐగుప్తులో నుంచి తీసుకొచ్చినట్లుగా చూస్తున్నాము. ఐగుప్తులో నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాడు. ఐగుప్తులో ఉన్నటువంటి ఇంకొక ప్రాంతము ఒకటి ఉంది, కెవియా, దీన్ని ఇంగ్లీష్లో సిలిసియా అనే అంటారు. సో ఆ ప్రాంతం నుంచి కూడా తీసుకొచ్చారు, ఇంపోర్ట్ చేసుకున్నారు. కానీ దేవుని వాక్యంలో ఏం చెప్పాడంటే ద్వితీయోపదేశ కాండము 17, 16 వచనాలు చూడండి, అక్కడ ఏం రాయబడిందో. ద్వితీయోపదేశ కాండం 17వ అధ్యాయము 16 వచనంలో చూడండి. అక్కడ మరి రాజులు ఎలా ఉండాలి, గుర్రముల విషయంలో కానీ వాటిని సంపాదించుకునే విషయంలో కానీ మరి ఎలాంటి నియమాల్ని పాటించాలి. ఇక్కడ చూడండి ఏమంటారు, అతడు గుర్రములను విస్తారముగా సంపాదించుకునవలదు, తాను గుర్రములను హెచ్చుగా సంపాదించుటకును గాను జనులను ఐగుప్తుకు తిరిగి వెళ్ళనివ్వకూడదు. దేవుడే చెప్పాడు, గుర్రాలను విస్తారంగా, రాజు గుర్రాలను విస్తారంగా సంపాదించుకోకూడదు, దాన్ని సంపాదించుకోవటానికి ఐగుప్తుకు వెళ్ళటానికి వీలు లేదని ప్రభు చెప్పాడు. కానీ సొలొమోను ఐగుప్తులో నుంచే గుర్రాలను ఇంపోర్ట్ చేసుకున్నాడు. తద్వారా ఏమైందనంటే దేవుని యొక్క ఆజ్ఞను ఆయన మీరినట్లుగా, దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించినట్లుగా ఇక్కడ కనపడుతుంది. Obedience to God's command is more important than our outward success. అంటే మనకి బాహ్యంగా మనం ఎంత సక్సెస్ అయినా పొందవచ్చు, ఎంత గొప్పవారమైనా కావచ్చు. మరి మనం సక్సెస్ పొందాము అనేది ప్రాధాన్యం కాదు, దేవుని మాటకు విధేయత చూపించామా అనేదే ప్రాధాన్యమైనటువంటిది. ఆయనకు విధేయత చూపించడం అనేది ప్రాధాన్యమైనది. నువ్వు సక్సెస్ పొందినటువంటి దానికంటే కూడా దేవుని మాటకు విధేయత చూపించడం ప్రాధాన్యమైనది. సొలొమోను బాహ్యంగా చూస్తే చాలా సక్సెస్ పొందాడు, గొప్ప రాజు, గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందాడు. కానీ దేవుని మాట వినటంలో, దేవునికి లోబడటంలో సొలొమోను మరి వెనకడుగు వేశాడు. దేవునికి లోబడలేదు, దేవుని మాట వినలేదు. కాబట్టి ఆ విధమైనటువంటి ఆత్మీయమైనటువంటి పతనావస్థలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి, వారు ఐగుప్తులో నుండి 29వ వచనం, వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథం ఒకటికి 600 తులముల వెండి, గుర్రం ఒకటంటికి 50 తులముల వెండి ఇచ్చిరి. హిత్తీయుల రాజులందరి కొరకు, ఆరాము రాజుల కొరకును వారు ఆదరికే వారి దానిని తీసుకొని వచ్చిరి. అన్ని గుర్రాలు, అన్ని రథములు, అవన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఈయనేం చేస్తున్నాడంటే ఇవి తీసుకొని వచ్చాడు, ఇంపోర్ట్ చేసుకున్నాడు. అదేవిధంగా అక్కడ మరి చుట్టుపక్కల ఉన్న రాజులకు ఆయన ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. అంటే దీని వ్యాపారం కూడా చేస్తున్నాడు. ఆరాము రాజుల కొరకును, మరి హిత్తీల రాజుల కొరకును వీళ్ళందరికీ ఈ గుర్రాలను అమ్ముతూ ఉన్నాడు, ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాడు. దాని ద్వారా కూడా లాభం వస్తూ ఉంది. కాబట్టి సొలొమోనికి ఎటువైపు చూసినా విపరీతమైనటువంటి లాభాలే, అన్నీ కూడా గొప్ప సక్సెస్ని పొందాడు. కానీ దేవుని మాట వినటంలో మాత్రం ఆయన మరి వెనకడుగు వేశాడు. దేవుని మాట వినలేదు. ఆయన దేవుడు అన్నాడు, ఐగుప్తుకు వెళ్ళటానికి వీల్లేదు, విపరీతమైన గుర్రములు ఎందుకు, గుర్రములు సంపాదించుకోవద్దని చెప్పాడు. కాబట్టి ఆయన మాట, దేవుని మాట వినలేదు, పెడచెవిని పెట్టాడు. ఇంక ముందున్నటువంటి వాటిలన్నింటిలో సొలొమోను యొక్క పతనాన్ని 11వ అధ్యాయంలో సొలొమోను యొక్క పతనాన్ని, సొలొమోను యొక్క మరణాన్ని మనం చూస్తాము. ఇక్కడ అంటాడు, అవాయిడ్ రిటర్నింగ్ టు ప్లేసెస్. మనం దేవుడు వెళ్ళొద్దు అని చెప్పినటువంటివి, దేవుడు ఏ స్థలంలో నుంచి అయితే మనల్ని తీసుకొచ్చాడో ఆ స్థలాలు వద్దు అని ఏ స్థలంలోంచి తీసుకొచ్చాడో ఆ స్థలానికి మరలా వెళ్ళటం, ఆ ప్లేసెస్కి మరలా వెళ్ళటం, ఆ హ్యాబిట్స్ ఎప్పుడైతే మానేసిన హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వద్దని దేవుడు చెప్పాడు కదా, ఆ హ్యాబిట్స్ మరలా మనం చేయటం అనేది ఆత్మీయమైనటువంటి పతనానికి దారితీస్తుంది. దేవుడే చెప్పాడు, సొలొమోను మరలా ఇశ్రాయేలు మరలా ఐగుప్తుకి వెళ్ళటానికి వీలు లేదు అని చెప్పాడు. దేవుడే చెప్పాడు, గుర్రములు రథములు ఇవన్నీ కూడా వద్దని చెప్పాడు. కానీ ఇవన్నీ కూడా సొలొమోను చేశాడు. దేవుడు వద్దు అని చెప్పినవి సొలొమోను చేసినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి God's blessings and human responsibility, దేవుని యొక్క ఆశీర్వాదాలు మానవుని యొక్క బాధ్యతలు ఏమిటి అంటే, దేవుడు సంపదలు ఇస్తాడు, జ్ఞానం ఇస్తాడు, అవన్నీ ఇచ్చాడు. బట్ ఆయన ఏం చేశాడంటే మిస్యూజ్ చేయటం. సొలొమోను వీటన్నిటినీ కూడా మిస్యూజ్ చేశాడు. కాబట్టి స్పిరిచువల్ డిక్లైన్, ఆత్మీయమైనటువంటి పతనానికి సొలొమోను వెళ్ళినట్లుగా చూస్తున్నాం. తర్వాత ఎక్సెస్, మితిమీరినటువంటిది ఏదైనా కూడా ప్రమాదమే అని దేవుని వాక్యంలో చెప్తుంది. Material prosperity while a blessing can lead to pride, complacency. సొలొమోను అవన్నీ తీసుకొని ఆ డిస్ప్లేలో పెట్టాడనమాట. ఆయుధాలు ఏదైతే బంగారంతో చేయించాడో అవన్నీ డిస్ప్లేలో పెట్టాడు. డిస్ప్లేలో పెట్టడం అనేటటువంటిది సొలొమోను యొక్క గర్వాన్ని, లేకపోతే సొలొమోను యొక్క కాంప్లసెన్సీని, అంటే ఆత్మతృప్తి, నేను నా అంత రోడ్ లేడు అని చెప్పటాన్ని తెలియజేస్తుంది. సొలొమోను యొక్క డిసొబీడియన్స్ని కూడా తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ విధంగా సొలొమోను మరి దేవునికి దూరంగా వెళ్ళినట్లుగా చూస్తున్నాం. Trust in God, not wealth. మనం ఎప్పుడు కూడా దేవుని మీద నమ్మకం ఉంచాలి తప్ప ఆ ధనం మీద కానీ ఇహలోక సంబంధమైన వాటి మీద మనం నమ్మకం ఉంచకూడదు. ఎప్పుడు కూడా స్టే ఒబీడియంట్, ఎప్పుడు కూడా విధేయులుగా మనము ఉండాలి. Be a good stewards. So మనకి దేవుడిచ్చినటువంటి రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రభు మహిమ కొరకు వాడాలని దేవుని వాక్యం చెబుతుంది. నీకేదైతే దేవుడు ఇచ్చాడో సంపదలో, రిసోర్సెస్ నీకున్న, నీ చేతిలో ఉన్నవి, నీ దగ్గర ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాటి విషయంలో నీవు గృహ నిర్వాహకుడివి. వాటిని ప్రభు నీకు ఇచ్చాడు కాబట్టి వాటిని ప్రభు మహిమార్థమై నీవు నేను మనం మనకిచ్చిన వనరులను మనం వాడవలసి ఉంది. సొలొమోను ఆయనకి ఇచ్చిన వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభు మహిమ కొరకు వాడకుండా తన మహిమ కొరకు, తన యొక్క విలాసవంతమైన జీవితం కొరకు వాడాడు. కాబట్టి సొలొమోను జీవితంలో ఆత్మీయ పతనానికి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మరొకసారి ఈ యొక్క 14 నుంచి 29 వచనాలు సొలొమోను పతనం, సొలొమోను గర్వం, సొలొమోను యొక్క డిస్ప్లేలు, సొలొమోను యొక్క ఆభరణములు, సొలొమోను యొక్క సింహాసనము, సొలొమోను యొక్క వర్తకము, సొలొమోను యొక్క బంగారము, సొలొమోను యొక్క ఇన్కము, ఇవన్నీ కూడా వ్రాయబడ్డాయి. కాబట్టి ఈ వాక్య వెలుగులో మన జీవితాలను పరిశీలన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. ప్రభు, ఈ సమయంలో నాయన మీ వాక్యాన్ని మేము విన్నాం. సొలొమోను ఏ విధంగా చేశాడు, సొలొమోను యొక్క వ్యాపారం ఏమిటి, సొలొమోను సింహాసనం ఎలా ఉంది ప్రభా, మరి సొలొమోను చేసినటువంటి బంగారపు డాళ్ళు, కవచములు ఏ విధంగా చేశాడు, ఏ విధంగా డిస్ప్లేలో పెట్టాడు, ఏ విధంగా మరి ఆత్మీయంగా పతనావస్థకు వెళుతూ ఉన్నాడు అనే విషయాల్ని మేము చూసాం. ఐగుప్తుకు వెళ్ళవద్దని మీరు చెప్పినప్పుడు ఆ మాటను ఖాతరు చేయక మరలా ఐగుప్తుకు వెళ్ళినట్లుగా, గుర్రములను రథములు సంపాదించుకునవద్దు, రాజు అనేటటువంటి వాడికి గుర్రములు రథములు అనేటటువంటి వాటి మీద మరి ఎక్కువగా వాటి మీద శ్రద్ధ పెట్టవద్దు, ఎక్కువగా సంపాదించుకోవద్దని మీరు చెప్పి ఉండగా దాన్ని కూడా ఖాతరు చేయలేదు. కాబట్టి ఆ విధంగా ఆ మాటలన్నీ ఖాతరు చేయక తన జీవితంలో ప్రభా మీకు అవిధేయత చూపించడం ద్వారా ఏ విధంగా నష్టపోయాడో మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి మరొకసారి మా జీవితంలో కూడా నాయన మేము మీకు ఇష్టలుగా ఉండటానికి మీ సహాయం దయచేయమని మీకే స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం, సమాధానము మనకును కుటుంబాలకును సార్వత్రిక సంఘమునకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడి నడిపించునుగాక. ఆమేన్.
దేవ సంస్తుతి చేయుమానా జీవమా యెహోవా దేవుని పావన నామమును.